హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి స్నాక్స్ ఐటెం అనమాట. చకోడీలు, బియ్యం పిండితో చకోడీలు. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయంటే అసలు మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయంటే కరకరలాడుతూ చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. ఈ వీడియోలోకి వెళ్ళి మీకు ఈ చకోడీలు మనం ఎలా చేసుకోవాలో చేసుకుందామా, మీకు చేసి అయితే క్లియర్గా చూపిస్తాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మనం ఈ చకోడీలకైతే స్టవ్ మీద అయితే బౌల్ పెట్టాను. అలాగే నేను ఈ గ్లాస్తో ఒక 4 గ్లాసులు బియ్యం పిండి తీసుకున్నాను అనమాట. వాటర్ అయితే ఒక 3 గ్లాసులు పోసుకుందాము. కారం అయితే కొంచెం స్పైసీగా ఉండటానికి ఒక 2 స్పూన్లు కారం వేసుకుంటున్నాను. మీరు ఎంత కారం తింటారో అంతే కారం వేసుకోండి. అలాగే చకోడీలు మంచి కలర్ రావడానికి కొంచెం పసుపు, చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్ట్ అన్నమాట. ఒక స్పూను వాము, అలాగే ఒక 2 స్పూన్ల ఆయిల్ అన్నమాట. ఆయిల్ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఈ వాటర్ మొత్తం చక్కగా మరిగిపోవాలి. నీళ్ళైతే బాగా మరిగిపోతున్నాయి చూడండి. అలాగే బియ్యం పిండి అనమాట, పొడి బియ్యం పిండి ఇది. మామూలు రేషన్ బియ్యంతో ఆడిచ్చేసాను అనమాట. పిండిని ఆడిచ్చి పెడితే మనం స్టోర్ చేసుకుంటాం కదా, ఆ పిండి అనమాట ఇది. ఆ పిండిని ఇందులో వేసేసుకోవాలి. అలాగే కొంచెం మైదా అనమాట, ఒక 50 గ్రాములు ఉంటుంది అనమాట. ఆ మైదాని కూడా ఇందులో వేసుకుందాం. కొంచెం క్రిస్పీగా రావటానికి ఒక 50 గ్రాముల మైదా సరిపోతుంది. మిగతా పిండి కూడా ఇందులో వేసేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ పిండి అయితే చక్కగా మిక్స్ చేసేసుకుందాము. ఇది చల్లారాలి కదా, చల్లారేంత వరకు అలా పక్కన పెట్టేసుకొని మనం ఈ చకోడీల పిండినైతే చక్కగా ఇలా రెడీ చేసుకొని ఇలా ముద్దల్లా చేసేసుకోవాలన్నమాట. చేసేసి పక్కన పెట్టేసుకొని కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ ఇలా కొంచెం రోల్ చేసుకొని ఈ పీట మీద ఇలాగనమాట మనకి చకోడీలు అయితే రెడీ అవ్వాలి కదా. మీకు సన్నగా కావాలి అనుకుంటే సన్నగా చేసుకోండి, కొంచెం మిడిల్లో కావాలనుకుంటే మిడిల్ అయినా చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా చేసేసుకొని ఇలా ఒత్తేసుకుంటే మనకి చకోడీ షేప్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇలా మొత్తం చకోడీలన్నీ మనం ఇలా రెడీ చేసుకోవాలి. చూసారు కదా, ఈ చకోడీలన్నీ ఇలా చేసి పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని మనం ఆయిల్ అయితే స్టవ్ మీద పెట్టుకుందాము. స్టవ్ మీద బౌల్ అయితే పెట్టేసుకున్నాం కదా, అదేనండి బాండలు పెట్టుకున్నాము. అలాగే మనం డీప్ ఫ్రై చేసుకోవాలి కదా చకోడీలని. డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ అయితే పోసుకుందాము. ఆయిల్ అయితే మనకి హీట్ ఎక్కిపోయింది అనమాట. అలాగే మనమైతే చకోడీలు అయితే రెడీ చేసుకున్నాం కదా, ఆ చకోడీలని ఇలా ఆయిల్లో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి, డీప్ ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదా, చకోడీలు అయితే చక్కగా ఫ్రై అవుతున్నాయి అన్నమాట. ఆ నురగంతా మనకి నురగ ఆగిపోయేంత వరకు మనం ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదా, మన ఈ చకోడీలు అయితే చక్కగా ఫ్రై అయిపోయాయి. చూడండి, అసలు మనము బయట కొనేదానికంటే కూడా మనం ఇంట్లో చేసుకుంటే ఎంత బాగుంటాయి అనే దానికి మనం ఈ చకోడీలేనండి. చూడండి, కరకరలాడే చకోడీలు అయితే చక్కగా రెడీ అయిపోతున్నాయి. మనం మిగతా చకోడీస్ చేసుకుని ఉన్నాం కదా, వాటిని కూడా చక్కగా ఆయిల్లో ఫ్రై చేసేసుకుందాము.
చూసారు కదండి, మన చకోడీలు అయితే చక్కగా ఫ్రై అయిపోయాయి. మనం రెడీ చేసుకున్న ఆ పిండిని అయితే మొత్తం ఇలా చకోడీలు చేసేసుకొని ఇలా డీప్ ఫ్రై చేసేసుకున్నాం అనుకోండి, మనకి ఇంట్లోనే చకోడీలు అయితే రెడీ అయిపోతాయి అన్నమాట. అంతేనండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.